నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఎన్నికల్లో ఓటమి గల కారణాలను విశ్లేషించి పార్టీని తిరిగి గాడిలో పెట్టడానికి వైఎస్ జగన్ ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి రిపోర్టులు తెప్పించుకున్నట్లు సమాచారం. త్వరలోనే 25 పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నారని తెలుస్తుంది. ప్రతి మంగళవారము లేదా బుధవారము నాయకులతో భేటీ ఉంటుందని పార్టీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. అంటే గత ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ ఎందుకు ఓడిపోయిందని మొత్తం సమీక్షిస్తూ ఉన్నారు వైఎస్ జగన్. ప్రతి మంగళవారము లేదా బుధవారము నాయకులతో భేటీ ఉంటుందని, అలాగే ప్రతి కార్యకర్తలతో కూడా మాట్లాడుతామని భరోసా ఇస్తున్నారు వైఎస్ జగన్. అంటే గత ఎన్నికల్లో ఓటమి గల కారణాలు ఏంటి, ఎందుకు ఓడిపోయాం, మన భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుందని వైఎస్ జగన్ చెప్తున్నట్టుగా పార్టీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. రైతు బిడ్డలకు పెళ్లిళ్ళు కావడం లేదని కూనంనేని సాంబశివరావు ఆవేదన వ్యక్తం చేశారు. భూమిని మాత్రమే నమ్ముకున్న రైతులు తీవ్ర నిర్లక్ష్యానికి గురవుతూ ఉన్నారు. రైతుల పిల్లలకు పెళ్లిళ్ళు కావడం లేదని కష్టంగా ఉందని, దీన్ని అన్నదాతలకు వ్యధలు వర్ణనీతమన్నారు. తెలంగాణలో ఈ పరిస్థితికి కారణాలు ఏంటి అని పరిశీలించవలసిన అవసరం కూడా ఉందని ప్రభుత్వానికి ఆయన సూచించారు. అటు సాఫ్ట్వేర్ ఉద్యోగుల సమస్యను సభలో ప్రస్తావించారు. అంటే రైతు బిడ్డలకు పెళ్లిళ్ళు కావడం లేదు ఎందుకోనని ఇక్కడ MLA అయితే మాత్రం అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అంటే భూమి ఉన్న పిల్లలకి ఎందుకు, అంటే 5 ఎకరాలు ఉన్నా 10 ఎకరాలు ఉన్నా సరే పిల్లలు అయితే మాత్రం పెళ్ళిళ్ళు కావడం లేదు పిల్లలకి, అది ఎందుకు అని ప్రభుత్వం ఒకసారి గుర్తించవలసిన అవసరం కూడా ఉంది. అలాగే సాఫ్ట్వేర్లకు అక్కడ పనిచేస్తున్న వాళ్ళు కూడా చాలా తెలంగాణలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనికి కావలసిన చర్యలు చేపట్టాలని ఆ MLA అసెంబ్లీలో సూచించారు. రాష్ట్రంలో టీడీపీ నామినేటెడ్ పోస్టులు కోలాహలం నెలకొంది. ప్రస్తుతం ఆషాఢ మాసం నడుస్తూ ఉండడంతో శ్రావణ మాసం రాగానే పదవులు పంపకం ఉండనట్లు సమాచారం. తొలి విడతలోనే దాదాపు 25 నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయనున్నట్లు టాక్. వీటిలన్నింటినీ కూటమిలోనే బీజేపీ, జనసేన కూడా కేటాయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై నిన్న CM Chandrababu, deputy CM Pawan Kalyan సుదీర్ఘంగా చర్చించినట్లు తెలుస్తూ ఉంది. అంటే నామినేటెడ్ పోస్టులు అనేది కోలాహలం అనేది కూటమి ప్రభుత్వంలో తెరపైకి వస్తూ ఉంది. అయితే ఎందుకనంటే ఇతను బీజేపీ ఒక పక్క, జనసేన ఒక పక్క, తెలుగుదేశం కూటమి ప్రభుత్వంగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది కాబట్టి ఎవరికి ఎన్ని పోస్టులు వస్తాయనేది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, తెలుగుదేశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సుదీర్ఘ మాట్లాడుతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీలో 6.50 కోట్ల పనిదినాలను కేంద్ర అదనంగా కేటాయించినట్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. తొలి విడతగా కేటాయించిన 15 కోట్ల పనిదినాలు జూన్ నెలాఖరులోకే పూర్తయినందున అదనపు పనిదినాల కోసం కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు ఆయన చెప్పారు. తమ విజ్ఞప్తిని కేంద్రం అంగీకరించింది. దీనివల్ల 54 లక్షల కుటుంబాలకు లబ్ధిదారులు చేరుకుంటుందని పవన్ అన్నారు. అంటే డిప్యూటీ సీఎం కేంద్రానికి అయితే మాత్రం వినతిపత్రం అందించారు. ఇప్పుడు ఉన్న అయితే ఉపాధి హామీలో సకాలంలో పనులు మొత్తం కూడా పూర్తయిపోయి దీన్ని కొద్దిగా ఇంకా ఎక్స్టెండ్ అయితే చాలా వరకు కూడా లబ్ధిదారులందరూ కూడా పొందుతూ ఉన్నారు. దానికి గ్రీన్ సిగ్నల్ కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించడంతో పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక తీపి కబురు చెప్పారు.